డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, Advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah, good evening all of you. Hello.
Good evening sir.
Yeah, good evening. Yeah, new company create చేసావా హరీష్?
ఆ, చేశాను సార్.
వచ్చింది కదా?
ఆ, ఇప్పుడు గ్లోబల్ సెట్టింగ్లో ఉన్నాను సార్.
ఓకే ఓకే సో అలా ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు న్యూ కంపెనీ క్రియేట్ చేసేయండి, ఎందుకంటే అతనికి కూడా రిస్క్ లేకుండా మనం కూడా.
అయిపోతుంది అది. ఆ, ఓకే సార్.
యా, అదే. Yeah, done right. So last classes లో మనం క్లియర్ గా డిస్కషన్ చేసామండి. లైక్ జిఎస్టి కాన్ఫిగరేషన్ వెండర్ కి సంబంధించి ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ కానీ ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ కానీ జిఎస్టి కాన్ఫిగరేషన్ కానీ ప్రతిదీ కూడా మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్ లో మనకి asset accounting overview or configuration steps clear గా డిస్కషన్ చేద్దాం. సో ఈ అసెట్ అకౌంటింగ్ సంబంధించి కాన్ఫిగరేషన్ మీరే చేయాలి. వీడియో నేను లింక్ చేసి షేర్ చేస్తాను, ఎందుకంటే అన్ని నేనే చేయకుండా మీరు కూడా ఓన్గా ట్రై చేయాలి. దానికి రిలేటెడ్ లింక్ నేను షేర్ చేస్తాను. సో తర్వాత ఎస్ఏపి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోకి ఎస్ ఫోర్ హనాకి సమ్ చేంజెస్ కూడా డిస్కషన్ చేద్దాం టుడే క్లాస్లో. ఓకే, పీపీటీ కనపడుతుందా? Please confirm.
Yes sir.
Yeah, done guys.
Yes sir.
చూడండి, సో అసెట్ అకౌంటింగ్ అంటే ఏంటి? It is a it is used to for managing and monitoring fixed assets in financial accounting. It serves as a subsidiary ledger to the general ledger, providing detailed information on transactions involving fixed assets అని చెప్తాం. ఇక్కడ మీరు గమనించండి, బిజినెస్లో ఒక బిజినెస్ మనం స్టార్ట్ చేసిన తర్వాత ఆ బిజినెస్ మనము సక్సెస్ఫుల్గా రన్ చేయాలంటే బిజినెస్కి అసెట్స్ కావాలి.
ఆ అసెట్స్ని మనం మేనేజింగ్ చేయాలి, మానిటరింగ్ చేయాలి. వీటిల్లో ఎక్కువగా ఫిక్స్డ్ అసెట్స్ని మనం యూజ్ చేస్తాం. ఆ ఫిక్స్డ్ అసెట్స్లో కొన్ని ఎక్స్పెన్సెస్ లెడ్జర్స్ కూడా జరుగుతాయి. వాటిని సబ్సిడరీ లెడ్జర్స్ అని కూడా పిలుస్తాం. ఓకే, వీటిని మన బిజినెస్ పర్పస్ కోసం ఏ విధంగా ఇన్వాల్వ్మెంట్ చేసి బిజినెస్కి యూజ్ చేస్తాం అనేది ఇక్కడ కాన్సెప్ట్. యా అసెట్స్ అకౌంట్స్లో మనకి టూ టైప్స్ ఉంటాయి. ఒకటి టాంజిబుల్ అసెట్స్ ఉంటాయి, మరొకటి ఇంటాంజిబుల్ అసెట్స్ ఉంటాయి. టాంజిబుల్ అసెట్స్ అంటే ఏంటి? We can touch and we can feel. వీటిని టచ్ చేస్తాం, ఫీల్ అవుతాం. వీటిని టాంజిబుల్ అసెట్స్ అని మనం చెప్తాం. Intangible assets we cannot touch and we cannot feel. వీటిని ఇంటాంజిబుల్ అసెట్స్ అని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఫిక్స్డ్ అసెట్స్ లో బిల్డింగ్, కంప్యూటర్, మెషినరీ, ల్యాండ్, వీటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. ఓకే, ఫిక్స్డ్ అసెట్స్ అంటే మినిమం దీని యొక్క వ్యారంటీ ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి? సంవత్సరమా, టూ ఇయర్సా, త్రీ ఇయర్సా? ఫిక్స్డ్ అసెట్స్ అని వేటిని అంటారు చెప్పండి? ఈ ఫిక్స్డ్ అసెట్స్ వల్ల మన బిజినెస్ ఎన్ని సంవత్సరాలు యూజ్ పొంది పొందుతుంది? టూ ఇయర్సా, త్రీ ఇయర్సా, వన్ ఇయరా, సిక్స్ మంత్సా? వేటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటారు చెప్పండి? చెప్పండి guys.
Land and buildings వచ్చేసి more than ten years.
More than ten ఇయర్సా?
And land వచ్చేసి చెప్పలేము సార్ దాన్ని, అన్లిమిటెడ్ అనుకోండి.
అది ఓకేలే మామూలుగా.
బిల్డింగ్ వచ్చేసి ఒక nearly twenty to thirty years, forty years కూడా పెట్టుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి మెషినరీ, అది max ten years. Ten years తర్వాత అది వేస్ట్ అవుతుంది మెషినరీ.
సో మ్యా yeah maximum fixed assets అంటే ఈ అసెట్స్ వల్ల మన బిజినెస్ ఒక సంవత్సరం పైన యూజ్ పొందాలి.
Furnitures depend.
వీటిని ఫిక్స్డ్ అసెట్స్ అని మనం చెప్పుకుంటాం. మినిమం వన్ ఇయర్ పైనే మన బిజినెస్ లో ఉన్న అసెట్స్ ని యూజ్ పొందాలి, వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటారు. కరెంట్ అసెట్స్ అంటే ఏంటి? ఇవి సిక్స్ మంత్స్ లోపలే రొటేషన్ జరుగుతూ ఉంటాయి. ఓకే, వీటిని కరెంట్ అసెట్స్ అంటాం. బిల్స్ రిసీవబుల్స్, మనకు బిజినెస్కు రావాల్సిన అమౌంట్స్. కస్టమర్కి సేల్ చేస్తారు, కస్టమర్ మనకు డబ్బులు ఇవ్వాలి, అతనే సిక్స్ మంత్స్ లోపల ఇవ్వాలి. క్యాష్, లిక్విడ్ క్యాష్ ఎవరు బై హ్యాండ్లో పెట్టుకోరు, అది బ్యాంకులో డిపాజిట్ చేస్తాం, అవసరమైతే విత్డ్రా చేసుకుంటాం. తర్వాత షేర్స్. సో మీరు లక్కీ భాస్కర్ సినిమా చూసింటారు, షేర్లు కొంటూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. అంటే ఆ ప్రాఫిట్ రావచ్చు, లేదంటే లాస్ రావచ్చు. తర్వాత prepaid expenses. So prepaid expenses అంటే ఏంటి? మనకి ముందుగానే వన్ మంత్ లేదా త్రీ మంత్స్ ముందుగానే మనం రీఛార్జ్ చేసుకుంటాం కదా, మొబైల్ రీఛార్జ్ అలాంటివి, వాటిని ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ అంటాం. ఇవి రెండు ఏవి వచ్చినా కూడా మనము టాంజిబుల్ అసెట్స్లో తీసుకోవాలి. టాంజిబుల్ అసెట్స్లో వీటిని మనం తీసుకుంటాం. ఇంటాంజిబుల్ అసెట్స్ అంటే వీటిని ఫిక్సిసియస్ అసెట్స్ అని చెప్తాం. ఇప్పుడు గుడ్ will ఉంది, ఆ టాటా ప్రోడక్ట్స్ కానీ మీరు ఏవైనా చూడండి, గుడ్ will అంటే వాటి యొక్క క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. వాళ్ళు ఎలాంటి డూప్లికేట్ అనేది చేయరు. కాబట్టి వాళ్ళ కంపెనీకి మంచిగా గుడ్ will అనేది ఉంది. కొన్ని కంపెనీస్ చూస్తేనే కొన్ని లోగోస్ ఉంటాయి, ట్రేడ్ మార్క్స్ అంటాం. కొన్ని లోగో చూస్తేనే ఇది పలానా కంపెనీ అనేసి ట్రేడ్ మార్క్స్ మనం చెప్పొచ్చు. Next copy rights. Copy rights అంటే ఏంటి మనకి? లైక్ కొన్ని సాంగ్స్ సాంగ్స్ రాసినా కూడా, స్టోరీ రాసినా, బుక్స్ రాసినా, మెటీరియల్స్ రాసినా కాపీ రైట్స్ ఉంటాయి. సి అని రౌండ్ అప్ ఉంటాయి, వాటిని కాపీ రైట్స్ అంటాం. సో పేటెంట్స్ అంటే ఏంటి? ఇప్పుడు కరోనా ఫార్ములా ఉంది. కరోనా ఫార్ములా ఏ దేశం అయితే కనిపెట్టి ఉంటుందో ఆ ఫార్ములా ఇతర దేశాలకి ఇవ్వాలి అంటే పేటెంట్ రైట్స్ అనేది ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఇస్తేనే యాక్సెప్ట్ చేస్తారు. వాటిని పేటెంట్ రైట్స్ అని చెప్తాం. వీటిని ఫిక్సిసియస్ అండ్ ఇంటాంజిబుల్ అసెట్స్ లో వీటిని షో చేస్తారు. సో తర్వాత కంపెనీ పాలసీ, ఎక్స్పెండిచర్, క్యాపిటలైజేషన్ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే, ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎక్స్పెండిచర్ అనేది మీరు చూసుకున్నట్లయితే యాభై వేలు లిమిట్ పెట్టుకుంటారు. ఒక నెలలో ఒక బిజినెస్ లో యాభై వేలు పైన జరిగితే అది క్యాపిటలైజేషన్ కింద చూపించుకుంటారు. యాభై వేల కంటే తక్కువ జరిగితే ఎక్స్పెన్స్ అనేది అది ఎక్స్పెండిచర్ కింద చూపించుకుంటారు. వాళ్ళ కంపెనీ నామ్స్ ప్రకారంగా వాళ్ళు సెటప్ చేసుకుంటారు. సో క్యాపిటలైజేషన్ అంటే ఏంటి? We can show add the asset value in balance sheet. అది క్యాపిటలైజేషన్కి యాడ్ చేసామంటే బ్యాలెన్స్ షీట్ లో కంపల్సరీగా షో చేసుకోవాలి. వీటిని క్యాపిటలైజేషన్ అంటాం. సో తర్వాత నెక్స్ట్ ఎగ్జాంపుల్, డిప్రిషియేషన్ అంటే ఏంటి? అసెట్స్ మీదనే డిప్రిషియేషన్ తీస్తారు. మా అసెట్స్ మీద డిప్రిషియేషన్ అనేది తీస్తారు. So computer fifty thousand for example, due to wear and tear asset value అన్నాం. ఇప్పుడు యాభై వేలు పెట్టి మీరు కంప్యూటర్ కొన్నారు, సంవత్సరానికి దాని మీద ట్వంటీ పర్సెంట్ తీసేస్తే so ten thousand ten thousand ten thousand అలా తీయంగా ఫైనల్గా మనకి ఫైవ్ ఫైవ్ ఇయర్స్కి అది దాని వాల్యూ పూర్తిగా వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయిన తర్వాత వాల్యూ ఆఫ్ అసెట్ అంటారు. We can decrease the asset value in the balance sheet. Balance sheet లో నుంచి దాని వాల్యూ అనేది తగ్గించేస్తారు, మైనస్ చేస్తారు. ఆ యాభై వేలు అంతా అయిపోయిన తర్వాత ఆ అసెట్ని యూజ్ చేయొచ్చు, లేదంటే స్క్రాప్ పడేయచ్చు, అది వాళ్ళ చాయిస్.
దీంట్లో డిప్రిసియేషన్లో ఫైవ్ మెథడ్స్ ఉంటాయి. We can decrease the asset value year by year. Straight line method, written down method, maximum amount method, multi level method, periodic central method అని మనం చెప్తాం. సో దీంట్లో ఎక్కువగా స్ట్రైట్ లైన్ మెథడ్ లేదా రిటర్న్ డౌన్ మెథడ్ని యూజ్ చేస్తారు ఎక్కువగా. సో చూడండి రెండింటికి difference. Straight line method ten percent అనుకోండి, written down method ten percent. ఒకటి ఏప్రిల్ ఇరవై రెండు లక్ష రూపాయలు పెట్టినారు బిజినెస్లో, థర్టీ ఫస్ట్ మార్చ్కి అది ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. అంటే ఆ అసెట్ మీద పదివేలు తీసేశారు, అంటే నెక్స్ట్ ఇయర్కి అది పంతొమ్మిది తొంభై వేలు ఉంటుంది. ఆ తొంభై వేల మీద మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పదివేలు తీశారు, అంటే ఎనభై వేలు ఉంటుంది. అలా ఇయర్ ఇయర్ పదివేలు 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 లెక్కన తీసేసుకుంటూ వస్తారు. వీటిని స్ట్రైట్ లైన్ మెథడ్ అంటారు. Every year ten thousand cut అవుతుంది, ఎవ్రీ ఇయర్ టెన్ థౌసండ్. వీటిని స్ట్రైట్ లైన్ మెథడ్ అంటారు. అదే రిటర్న్ డౌన్ వాల్యూ మెథడ్ అనుకోండి. సో ఇది వన్ ల్యాక్ మీరు అసెట్ పర్చేజ్ చేశారు, దాని మీద పదివేలు తీశారు, అంటే నెక్స్ట్ ఇయర్కి ఏముంటుంది, తొంభై వేలు ఉంటుంది. ఆ తొంభై వేలలో మళ్ళీ పదివేలు తీరండి, దాని మీద టెన్ పర్సెంట్ ఇచ్చామంటే తొమ్మిది వేలు అవుతుంది, తొమ్మిది వేలే అవుతుంది. అంటే అది నెక్స్ట్ ఇయర్కి ఎయిటీ వన్ థౌసండ్ ఉంటుంది. ఆ ఎయిటీ వన్ థౌసండ్ మీద మళ్ళీ టెన్ పర్సెంట్ అంటే ఎనిమిది వేలు కట్ అవుతుంది. అట్లా రిటర్న్ డౌన్ మెథడ్లో వాల్యూ అనేది తగ్గుతూ వస్తుంది. అది స్ట్రైట్ లైన్ మెథడ్ మారితే ఎవరీ ఇయర్ పదివేలు కట్ కాదు, టెన్ పర్సెంట్ అంటే దీంట్లో వాల్యూ తగ్గుతూ వస్తుంది. దీన్ని రిటర్న్ డౌన్ వాల్యూ మెథడ్ అని చెప్తాం, రిటర్న్ డౌన్ వాల్యూ మెథడ్ అని మనం చెప్తాం. సో తర్వాత retirement of value, remove the total asset value from balance sheet with customer, without customer. Example, ఇప్పుడు యాభై వేలు పెట్టి ఒక కంప్యూటర్ కొన్నారు, దాని మీద పదివేలు పదివేలు ఐదు సంవత్సరాలకు తీసేస్తే అది ఐదు సంవత్సరాల తర్వాత ఆ అసెట్ని ఒకవేళ నువ్వు యూజ్ చేస్తే, ఒకవేళ దానికి ఎంతో ఒక ఐదు వేలు పదివేలు వచ్చిందంటే ఓకే, ఇంకా ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పని చేస్తుంది, మీరు మీరు సెకండ్ హ్యాండ్కి అమ్మారు, దాని మీద అంత ఇంత వాల్యూ వస్తే ఓకే, గెయిన్ ఆర్ లాస్. ఒకవేళ అది ఇంకా పని చేయలేదు అంటే వితౌట్ కస్టమర్ స్క్రాప్కు పడేస్తారు. So remove of the total asset value from balance sheet, balance sheet నుంచి దాన్ని రిమూవ్ చేసేస్తారు, బ్యాలెన్స్ షీట్ నుంచి దాన్ని రిమూవ్ అనేది చేసేస్తారు. తర్వాత asset procurement process, purchase asset from vendor with purchase order, without purchase order. Okay, so A P P అంటారు ఇది, ఏపీపీ అసెట్ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్. ఓకేనా, వెండర్స్ నుంచి మనం అసెట్స్ కొన్నప్పుడు ఆర్డర్తోనే కొనొచ్చు, లేదంటే వితౌట్ ఆర్డర్తోనే కూడా కొనొచ్చు. అప్పుడు పర్చేజ్ ఆర్డర్ క్రియేషన్ పిఓ అంటారు. MIGO process invoice creation, MIRO process payment process, without purchase order F dash ninety or పర్చేస్తో మనం చేస్తాం అనమాట. ఓకే, ఇది ఎంఎం కన్సల్టెంట్ ఎంటర్ అవుతారు దీనిలో.
Asset under construction, ఓకేనా, ఏయూసి అంటాం. Building asset A U C separate header గా క్రియేట్ చేస్తాం. ఇప్పుడు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుందండి, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఓకే, కన్స్ట్రక్షన్ అవుతుంది అంటే అది ఇంకా ఫుల్లీ అసెట్ గా మారలేదు. ఫుల్లీ అసెట్ గా మారలేదంటే సో దాని మీద డిప్రిసియేషన్ తీయచ్చా అండి? తీయచ్చా తీయకూడదా చెప్పండి? ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లో ఉంది, అది ఇంకా తయారు అవ్వలేదు. సో కాబట్టి ఇయర్ ఇయర్ దాని మీద డిప్రిసియేషన్ తీయచ్చా తీయకూడదా చెప్పండి?
తీయకూడదు సార్.
ఎలా చెప్తున్నారు తీయకూడదని?
అది ఇంకా ఫుల్ కన్స్ట్రక్షన్ అవ్వలేదు కదా సార్.
ఫుల్లీ అసెట్ గా మారలేదు. Very good. So అది ఇంకా ఫుల్లీ అసెట్ గా మారలేదు కాబట్టి సో దాని మీద మనము డిప్రిసియేషన్ తీయకూడదు. ఎప్పుడైతే ఆ బిల్డింగ్ తయారైపోయి దాన్ని ఇంకా యూజ్ చేయడం మొదలు పెడతారో అప్పుడు దాని మీద డిప్రిసియేషన్ అనేది తీయాలి. అంతవరకు డిప్రిసియేషన్ అనేది తీయకూడదు, గుర్తుపెట్టుకోండి. సో తర్వాత మీరు కాన్ఫిగరేషన్ చేసేటప్పుడు asset accounting posting keys, posting keys seventy for asset debit, posting key seventy five for asset credit అని తీసుకుంటాం. సో తర్వాత asset accounting transaction type hundred, external asset acquisition one ten, in house production two ten, retirement with revenue. ఇది మనము కాన్ఫిగరేషన్ చేసేటప్పుడు దీన్ని యూజ్ చేస్తారు. సో ఇది మా థియరీ, అసెట్ అకౌంటింగ్ సంబంధించిన థియరీ. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ మీరే చేయాలి. దానికి సంబంధించిన లింక్ అనేది నేను సెండ్ చేస్తాను. ఓకే, ఇది మీకు టాస్క్. నెక్స్ట్ వన్ చూడండి, like S A P F I C O E C C six point zero S four హనాకి వచ్చిన కొన్ని చేంజెస్ మీతో నేను డిస్కస్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఒక బిజినెస్కు సంబంధించిన అకౌంట్స్ ప్రాపర్గా రావాలి అనుకుంటే అసాప్ మెథడాలజీ స్టేజ్ని ఉపయోగించమని ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఎస్ఏపి కంపెనీ డిస్కస్ చేసింది. అదే ఎస్ ఫోర్ హనాకి పూర్తిగా మారిపోతే కంపెనీలన్నీ కూడా అక్కడ యాక్టివేట్ మెథడాలజీని యూజ్ చేయండి, దాని ప్రకారంగా మీ బిజినెస్ అకౌంట్స్ అనేది కరెక్ట్గా వస్తాయనేది వాళ్ళు చెప్పారు. ASAP methodology stage, activate methodology stage అని చెప్తాం. ఓకే, అసాప్ మెథడాలజీ స్టేజ్లో మనం యూజ్ చేసిన ఫైవ్ ఫేసెస్ ఏంటి? Project preparation stage, blueprint stage, realization stage, final preparation stage, go live and support stage. ఈ ప్రాసెస్ని ఫాలో అవుతే మీ బిజినెస్ అకౌంట్స్ కరెక్ట్గా వస్తాయని వాళ్ళు చెప్పడం జరిగింది.
అదేవిధంగా ఎస్ ఫోర్ హనాకు వస్తే project preparation stage, explore stage, realize stage, deploy stage, run stage. దీని నేమ్స్ మార్చారు. ఎస్ ఫోర్ హనాకు వస్తే నేమ్స్ అనేది మార్చారు. సో మీరే చెప్పండి, ఒక ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయాలంటే దానికి కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉండాలో చెప్పండి. మనం ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి డిస్కస్ చేశాం కదా, చెప్పండి చెప్పండి గైస్.
సార్, రిసోర్స్ కావాలి, ఎంప్లాయీ కావాలి,
ఓకే, ఇంకా
నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి,
ఇంకా
లైక్ ఆఫీస్, కంప్యూటర్స్ అట్లాంటివి.
ఓకే,
ఆ,
ఇంకా
అంతే.
ఇంకా ఏం కావాలి? సో ఫస్ట్ ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి అంటే మనం క్లయింట్స్తో కిక్ ఆఫ్ మీటింగ్ కండక్ట్ చేసుకొని ఆ క్లయింట్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవాలి. సో లైక్ ఏమేమి తీసుకోవాల్సి వస్తుంది? ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏంటి, కంపెనీ గోన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, కస్టమర్స్ ఎక్కడ ఉన్నారు, వెండార్స్ ఎక్కడ ఉన్నారు, ఎన్ని బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక ఇంప్లిమెంటేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవాలి. తీసుకొని దానికి సంబంధించిన అన్ని కూడా కాన్ఫిగరేషన్లు చేయాలి. సో చేసిన తర్వాత టెస్టింగ్ చేయాలి. టెస్టింగ్ చేసిన తర్వాత ఫైనల్గా గో లైవ్ అనేది పంపిస్తాం. అది మనం తెలుసుకోవాలి. ఓకే, సో ఇక్కడ అషాప్ మెథడాలజీలో ఈ ఫైవ్ ఫేసెస్ ఇచ్చారు. ఎస్ ఫోర్ హనాకు వచ్చేసరికి ఈ ఫేసెస్ ఇచ్చారు. Next L S M W legacy system migration work bench. అదే ఎస్ ఫోర్ హనాలో L T M C legacy transfer migration cockpit. అంటే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటా మార్చడం. నాన్ ఎస్ఏపి అంటే ఏంటి? ఎక్సెల్, టాలీ, వింగ్స్, పీపుల్ సాఫ్ట్ ఇలాంటి సాఫ్ట్వేర్స్లో మీ కంపెనీ డేటా మెయింటైన్ చేస్తూ ఉంటే ఆ డేటాని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి అనుకుంటే అప్పుడు మీడియేటర్గా ఉపయోగించాల్సిన సాఫ్ట్వేర్ ఎల్ఎస్ఎండబ్ల్యూ ఐడాక్. ఇది SAP FICO ECC six point జీరోలో ఉపయోగిస్తాం. అదే మనకి ఎస్ ఫోర్ హనాకు వస్తే ఎల్టీఎంసీని మార్చారు, లెగసీ ట్రాన్స్ఫర్ మైగ్రేషన్ కాక్పిట్ అని దీని యొక్క సర్వర్ యాక్సెస్ని మార్చారు. ఓకే, సో అది మనకి ఫైనల్ ప్రిపరేషన్ స్టేజ్లో టూ టైప్స్ ఉంటాయి. అది ఏంటి మనకు తెలుసు కదా, బేస్ లైన్ కాన్ఫిగరేషన్. ఓకే, అది ఇంపార్టెంట్. బేస్ లైన్ కాన్ఫిగరేషన్లో మ్యాక్సిమం మనం ఎయిటీ పర్సెంట్ వరకు ఎస్ఏపి FICO Consultant అంటే సో దాన్ని టోటల్గా చేసేస్తాడు.
ఇంకా ఫైనల్ ప్రిపరేషన్లో ఒక ట్వంటీ పర్సెంట్ మనకి మధ్యలో ఎవరు వస్తారు? M M consultant, S D consultant. So వాళ్ళతో అవసరం ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ట్వంటీ పర్సెంట్ రిమైనింగ్ వరకు వాళ్ళు చేస్తారు. ఓకే, సో అదే మనకి సిట్ అంటారు, సిస్టమ్ ఇంటిగ్రేషన్ టెస్టింగ్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి సిస్టమ్ ఇంటిగ్రేషన్ టెస్టింగ్ అంటారు టూ టైప్స్లో. ఒకటి యూజర్ యాక్సెప్టెన్స్ టెస్టింగ్ అంటారు, యుఏటి. ఓకే, ఇక్కడ ఎస్ ఫోర్ హనాలో ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఇక్కడ కూడా కస్టమర్సే అంటారు, ఎస్ ఫోర్ హనాలో అక్కడ కూడా కస్టమర్సే అంటారు, అక్కడ కూడా కస్టమర్సే అని చెప్తాం. అదే ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో వెండార్స్ అంటారు, ఎస్ ఫోర్ హనాలో సప్లయర్స్ అంటారు, సప్లయర్ అండ్ సప్లయర్స్ అంటారు. ఓకే, సమ్ చేంజెస్ మాత్రమే అండి. సో వెండర్స్ తర్వాత అబాప్ ఫుల్ ఫామ్ ఏంటి? అడ్వాన్స్డ్ బిజినెస్ అప్లికేషన్ ప్రోగ్రామ్ అంటారు. ఓకే, సో అంటే ఎస్ఏపిలో క్లయింట్ అడిగిన రిక్వైర్మెంట్స్ ఎస్ఏపిలో లేకపోతే, ఓకేనా, సో అప్పుడు ఎఫ్ఐ Consultant అబాపర్ దగ్గరికి వెళ్ళి క్లయింట్ రిక్వైర్మెంట్స్ ఇలా ఉన్నాయి, వాటికి సంబంధించిన రిక్వైర్మెంట్స్ ఎస్ఏపిలోకి మ్యాప్ చేయండి అని వెళ్ళడం జరుగుతుంది. అదే మనకి ఎస్ ఫోర్ హనాకు వస్తే యుఐ ఫ్యూరీ డెవలపర్ అంటాం. అంటే త్రూ మొబైల్ ద్వారా కూడా అకౌంట్స్ని చూసుకునే కెపాసిటీ, క్లౌడ్ అంటారు, ఇంకా క్లౌడింగ్ అని కూడా పిలుస్తారు. ఓకే, సో మీ డేటాని డైరెక్ట్గా క్లౌడ్లో సేవ్ చేసే విధంగా, మొబైల్లో ఎక్కడున్నా కూడా ఆపరేట్ చేసే విధంగా దీన్ని చెక్ చేయడం జరుగుతుంది. ఈసీసీ ఎంటర్ప్రైజ్ సెంట్రల్ కాంపోనెంట్ అంటారు. ఈఆర్పి ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్ అంటారు. ఈ యొక్క ఫుల్ ఫామ్ అన్నమాట. అంటే ఒక కంపెనీకి ఒక కంపెనీని ఎలా స్టార్ట్ చేయాలి, ఒక కంపెనీని ఏ విధంగా స్టార్ట్ చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. సో తర్వాత మధ్య మధ్యలో మనకు M M consultant, S D consultant, P P consultant, Q M consultant కూడా అవసరం అవుతారు. వీళ్ళు కూడా మన బిజినెస్లో అవసరం అవుతారు. ఎవరు చేయాల్సిన వర్క్ వాళ్ళు చేస్తారు. ఇంటిగ్రేషన్ పార్ట్ ఏమైనా వచ్చినప్పుడు వీళ్ళు చేస్తారు. సో తర్వాత మార్కెట్లో సో డేటా మెయింటైన్ చేయడానికి Oracle, PeopleSoft, S four HANA databases కొన్ని వస్తాయన్నమాట. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్లో అంటే మ్యాప్ చేయడానికి Oracle to PeopleSoft or S four HANA map చేయడానికి ఈసీసీలో మనం యూజ్ చేసేవాళ్ళం. అదే మనకి ఎస్ ఫోర్ హనాకు వస్తే green field implementation methodology use చేస్తారు మ్యాప్ చేసేటప్పుడు. అదే ఈసీసీ టు ఎస్ ఫోర్ హనాకు మార్చాలనుకుంటే brown field implementation methodology use చేస్తారు ఏదైనా కన్వర్షన్ చేసేటప్పుడు. ఓకే, ఎస్ఏపిలో ఈసీ సిక్స్ పాయింట్ జీరోలో F I consultant, S A P F I consultant అని పిలుస్తారు. అదే ఎస్ ఫోర్ హనాలో అయితే S four HANA simple finance consultant అని పిలుస్తారు. S four HANA simple finance consultant అని పిలుస్తారు.
ఓకే, సో తర్వాత ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే ఈసీ సిక్స్ పాయింట్ జీరోలో హెచ్డిడి హార్డ్ డిస్క్ని యూజ్ చేస్తాం. అదే మన ఎస్ ఫోర్ హనాకు వస్తే ఎస్ఎస్డి ర్యామ్ని యూజ్ చేస్తాం. అంటే స్పీడప్, హెచ్డిడికి ఎస్ఎస్డికి స్పీడప్ అనమాట. సో దాన్ని ఎలా. తర్వాత ఏసీ సిక్స్ పాయింట్ జీరోలో కిక్ ఆఫ్ మీటింగ్స్ అంటారు. క్లయింట్స్తో మీటింగ్ని కిక్ ఆఫ్ మీటింగ్స్ అంటాం. అదే ఎస్ ఫోర్ హనాలో మామ్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ అని చెప్తాం. ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్, దీన్ని మామ్ అంటారు. ఇంటర్వ్యూస్ అడిగినప్పుడు కూడా చెప్పాలి. సో ఎస్ ఫోర్ హనాలో ఏమి ఎలాంటి మీటింగ్స్ కండక్ట్ చేస్తారంటే మామ్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ అని చెప్పాలి. ఓకేనా? దాన్ని ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అంటారు. ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అని మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో తర్వాత నెక్స్ట్ క్లయింట్స్ అంటే ఎవరు మనకి? క్లయింట్ అంటే ఎవరు అంటారు మా? క్లయింట్ క్లయింట్స్ అంటే ఎవరు మా చెప్పండి? క్లయింట్స్ అంటే ఎవరు? Who is a client చెప్పండి. క్లయింట్స్ అంటే ఎవరు చెప్పండి. One word answer. Who is a client?
Business owners.
Business owners.
Owners.
Business owners ఆ క్లయింట్స్ అంటే? ఓకే, ఇంకా
సర్వీస్ ప్రొవైడ్ చేసే వాళ్ళని క్లయింట్స్ అంటాం సార్. మనం ఎవరికైతే సర్వీస్ ప్రొవైడ్ చేస్తామో వాళ్ళని క్లయింట్స్ అంటారు.
సర్వీస్ ప్రొవైడ్ చేసే వాళ్ళని క్లయింట్స్ అంటారా?
మనం ఎవరికైతే సర్వీస్ ప్రొవైడ్ చేస్తామో వాళ్ళని క్లయింట్స్ అంటారు.
Okay, very good. So clients అంటే ఎవరు మనకి? ఎవరిని క్లయింట్స్ అంటాం మనము? అంటే ఒక టీసీఎస్ కంపెనీ కింద మనం వర్క్ చేసిన, విప్రో కంపెనీ కింద మనం వర్క్ చేసిన, కాగ్నిజెంట్ కింద మనం వర్క్ చేసిన, ఎలా వర్క్ చేసినా మార్కెట్లో క్లయింట్స్ అనే వాళ్ళు లేకపోతే IT కంపెనీస్కు వర్క్ అనేది ఉండదు. ఓకే, క్లయింట్స్ అనేవాళ్ళు మార్కెట్లో దేవుళ్ళు లాంటి వాళ్ళు. ఓకే, కస్టమర్స్ అంటాం వాళ్ళని. ఓకే, సో వాళ్ళనే వాళ్ళు లేకపోతే IT కంపెనీస్కి వర్క్ ఉండదు. వర్క్ లేకపోతే అమౌంట్ జనరేట్ అవ్వదు. అమౌంట్ జనరేట్ అవ్వకపోతే మీలాంటి ట్రైనర్స్ స్టూడెంట్స్ ట్రైనింగ్ నేర్చుకున్న జాబ్స్ కావాలంటే ముందు వాళ్ళకి ప్రాజెక్టులు కావాలి.
ఆ ప్రాజెక్టులు ఉంటేనే కదా మిమ్మల్ని హైర్ చేసుకుంటారు. సో అప్పుడు క్లయింట్స్ యొక్క డేటా మెయింటైన్ చేయాలి కదా. ఆ క్లయింట్స్ యొక్క డేటా మెయింటైన్ చేయాలంటే మనకి ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ రావాలి, ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అనేది రావాలి. అలా వచ్చిన తర్వాత ఆ క్లయింట్కి ఎక్కడెక్కడ కస్టమర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ వెండర్స్ ఉన్నారు, ఎలాంటి టైప్ ఆఫ్ డేటా వాళ్ళు మెయింటైన్ చేస్తారు అంటే లైక్ సో వాళ్ళు సర్వీస్ కంపెనీ చేస్తున్నారా, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ చేస్తున్నారా, ట్రేడింగ్ కంపెనీ చేస్తున్నారా, అలాంటప్పుడు వాళ్ళు డేటా మెయింటైన్ చేయాలి. Master data, transactional data, customizing data. ఇప్పుడు కాన్ఫిగరేషన్లో బ్యాక్ ఎండ్లో కస్టమైజింగ్ చేస్తేనే నువ్వు ఫ్రంట్ ఎండ్లో ఎంట్రీస్ పాస్ చేస్తావు. బ్యాక్ ఎండ్లో కస్టమైజింగ్ అంటే కాన్ఫిగరేషన్స్ అన్ని నువ్వు చేయాలి. బ్యాక్ ఎండ్లో కాన్ఫిగరేషన్స్ అన్ని నువ్వు చేయాలి. సో కాన్ఫిగరేషన్స్ ఏం చేస్తారు? కంపెనీ క్రియేట్ చేస్తారు, కంపెనీ కోడ్ క్రియేట్ చేస్తారు, బిజినెస్ ఏరియాస్ క్రియేట్ చేస్తారు, ఫిజికల్ ఇయర్ వేరియంట్స్ని క్రియేషన్ చేస్తారు. ఓకే, ఇవన్నీ మీరు చేయాలి. ఇవన్నీ చేస్తేనే నెక్స్ట్ కాన్ఫిగరేషన్లు చేసి వెండర్స్ని కస్టమర్స్ని క్రియేషన్ చేస్తారు. క్రియేషన్ చేసి మాస్టర్ డేటాలో అప్పుడు ట్రాన్సాక్షనల్ డేటా అంటే బిజినెస్లో జరిగే డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో అప్పుడు డే టు డే ట్రాన్సాక్షన్స్ అనేది మనం ఎంటర్ చేయడం జరుగుతుంది. మనం వాటిని ఎంటర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, పర్చేజ్ కానీ, సేల్స్ కానీ, ఎక్స్పెన్స్ కానీ, ఇన్కమ్స్ ఏదైనా కూడా దీన్ని టైప్స్ ఆఫ్ డేటా అంటాం. Master data, transactional data, so customizing data. Okay, ఇది ఇదంతా డేటా ఎలా ఉంటుందంటే ఎక్కడ చూస్తామంటే టేబుల్స్లో చూస్తాం. టీ కోడ్స్ వచ్చేసి మనకి టేబుల్స్ యొక్క టీ కోడ్ వచ్చేసి S E sixteen N. So master data, customer master data, vendor master data, asset master data, house bank master data, G L master data, so cost element master data, cost center master data, profit center master data. ఇప్పుడు నువ్వు చేసే ప్రతి వర్క్ అంతా కూడా ఈ ఎస్ఈ సిక్స్టీన్ ఎన్ టేబుల్స్లో డేటా సేవ్ అయి ఉంటుంది. ఓకే, సో మనకి టాలీలలో బ్యాలెన్స్ షీట్లు, ప్రాఫిట్ అండ్ లాస్లు ఇవన్నీ ఇక్కడ కనిపించవు. అంతా టేబుల్ టేబుల్స్లో డేటా ఉంటుంది. దీంట్లోనే మనం చెక్ చేయాల్సి వస్తుంది డేటా అంతా కూడా. దీన్ని సపరేట్గా వాల్యూస్ చూపించడం అలాంటివి ఏం జరగవు. అంతా ఎస్ఈ సిక్స్టీన్లోనే మనం డేటా అనేది చూస్తాం. కస్టమర్ మాస్టర్ డేటా, వీటికి సంబంధించి కొన్ని టీ కోడ్స్ ఉంటాయి, వీటికి సంబంధించి కొన్ని టీ కోడ్స్ ఉంటాయి, వీటికి టీ కోడ్స్ ఉంటాయి, వీటికి టీ కోడ్స్ ఉంటాయి, ప్రతి దానికి కూడా టీ కోడ్స్ ఉంటాయి. ఇవే మనకి minimum S A P S four HANA సంబంధించిన changes, S A P E C C six point జీరోలో ఉన్న కొన్ని చేంజెస్ ఇక్కడ మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది.
ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎనీవన్ క్లియరా? ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఉన్న కొన్ని ఫీచర్స్, ఎస్ ఫోర్ ఉన్న ఫీచర్స్ కొన్ని డిస్కస్ చేశాను. ఇంకా కూడా మనకి ఫర్దర్ కూడా డిస్కస్ చేస్తాను what is what అనేసి. వీటికి సంబంధించిన interview questions and answers, okay. So మనకు బ్లూ ప్రింట్స్ అవి కూడా ఫర్దర్ క్లాస్లో డిస్కస్ చేస్తాను. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone please confirm. So క్లియరా?
No sir.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారు అందరూ కూడా? Okay, yeah.
Sir.
So నిదానంగా చేయండి గైస్, ఒకటి రెండు సార్లు చేయండి, తొందరపడద్దు. ఓకేనా? మనకు స్టెప్ బై స్టెప్ ప్రతిదీ కూడా చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకేనా? Done guys. వీటి లింక్స్ నేను గ్రూప్లో వాట్సాప్లో పంపిస్తాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి పీడిఎఫ్స్. బాయ్.
Yeah.